మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉండగా ఫేస్బుక్లో చాట్ చేయాలంటే కనుక వర్క్ చేసే అప్లికేషన్కి Facebook చాట్కి అటు ఇటు టాగిల్ అవ్వలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ అనే దాన్ని ఒక పక్క ట్యాబ్లో ఓపెన్ చేసేసి ఇక్కడ వేరే విండో ఓపెన్ చేసేసి వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు సో ఇక్కడి నుంచి న్యూ మెసేజ్ ఏదైనా వచ్చిందేమో చాట్లోకి వెళ్ళి చూడాలంటే కష్టంగా ఉంటూ ఉంటుంది. సో ఇలా కాకుండా ఈ పర్టికులర్ విండోని చాట్ విండోని సపరేట్గా బయటకు తీసుకురావడం ఎలాగో ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. దీనికోసం క్రోమ్ వెబ్ స్టోర్లో Facebook Chat పాప పాప్అవుట్స్ అని చెప్పేసి ఒక చిన్న ఎక్స్టెన్షన్ అవైలబుల్ అవుతుంది. దాన్ని ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ ఫేస్బుక్ ట్యాబ్ని మనం ఓపెన్ చే రిఫ్రెష్ చేస్తున్నామంటే కనుక ఇప్పుడు చూడండి, ఈ పర్టికులర్ చాట్ విండోలో వచ్చేటప్పటికి పాప్అవుట్ Chat Window అని చెప్పేసి అని ఒక యారో ఐకాన్ కనపడుతుంది. సో దాన్ని క్లిక్ చేసిన వెంటనే సో సపరేట్ విండో, ఆ పర్టికులర్ చాట్కి సంబంధించిన సపరేట్ విండో అనేది ఇలా ఓపెన్ అయ్యి ఉంది. సో ఇక్కడ నుంచి ఈ పర్టికులర్ చాట్ విండోని మనం సపరేట్గా పై భాగంలో తెచ్చుకోవచ్చు. అంటే ప్రత్యేకంగా మనం ఫేస్బుక్ ఓపెన్ చేయాల్సిన పని లేకుండా ఇక్కడ ఈ Chat Window అనేది విడిగా పక్కకు తెచ్చుకోవచ్చు. సో ఇలాగా మనం ఎన్ని చాట్ విండోస్నైనా కానీ ఫేస్బుక్ నుంచి సపరేట్గా తెచ్చి యూజ్ చేసుకోవడం కోసం ఈ పర్టికులర్ ఎక్స్టెన్షన్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you for watching this video. Video మీ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం కంప్యూటర్ డాట్ కో డాట్ ఇన్ అనే సైట్ని విజిట్ చేయగలరు.